హలో మిత్రులారా, welcome back to our channel. ఇవాళ మేము చేయబోయేది ఎంతో ఆరోగ్యమైన మిల్లెట్ దోస. ఎలా చేయాలో దాని బెనిఫిట్స్ ఏంటో ఈ వీడియోలో చూసేద్దాం. రొటీన్గా ఇడ్లీ దోశ ఇలా కాకుండా ఎన్నో పోషకాలున్న మిల్లెట్ దోస. ఈ దోశ చిన్నపిల్లలకైనా పెద్దవాళ్ళకైనా చాలా మంచిది. ఇది ఎలా చేయాలో ఇప్పుడు చూసేద్దాం. వీడియోలోకి వెళ్ళిపోదాం.
ముందుగా మనము ఇలా ఒక మెజర్మెంట్ గ్లాసుని తీసుకోవాలండి. ఇప్పుడు మనము ఒక గ్లాస్ వరకు జొన్నలని వేసుకోవాలి. జొన్నలు వేసిన తర్వాత ఒక గ్లాస్ వరకు గోధుమలు వేసుకోవాలి. ఇలా జొన్నలు, గోధుమలు అలాగే ఒక గ్లాస్ బియ్యంని కూడా వేసుకోవాలి. అలాగే ఒక గ్లాస్ వరకు మినపపప్పుని కూడా వేసుకోవాలి. ఇవి అన్నీ వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం మిల్లెట్స్లో ఒక గ్లాస్ వరకు రాగులని వేసుకోవాలి. రాగులు రక్తంలో ఉన్న గ్లూకోజ్ లెవెల్స్ని తక్కువగా చేస్తాయి, ఎముకలు దృఢంగా అయ్యేలా చేస్తాయి. అంతేకాదండి, అలాగే జుట్టుకి మన చర్మానికి కూడా చాలా మంచిది. ఇప్పుడు అదే గ్లాస్ తోటి మనము కొర్రల్ని కూడా యాడ్ చేసుకోవాలి. కొర్రల్లో కూడా చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. బోన్ మజిల్ హెల్త్ని ఇంప్రూవ్ చేస్తాయి, గుండె సంబంధిత వ్యాధులు రాకుండా చేస్తాయి, ఇమ్యూనిటీని పెంచి మన హెయిర్కి అలాగే స్కిన్కి కూడా చాలా మంచిది. ఇప్పుడు అదే గ్లాస్ తోటి మనము సజ్జలని కూడా వేసుకోవాలి. సజ్జల్లో ఉండే హెల్త్ బెనిఫిట్స్ వచ్చేసి దీంట్లో మనకి ఫైబర్ ఎక్కువగా ఉంటుంది, ప్రోటీన్ ఎక్కువగా ఉంటుందండి, ఐరన్ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు మనము అదే గ్లాస్ తోటి ఒక గ్లాస్ వరకు పెసరపప్పుని కూడా వేసుకోవాలి. ఇలా పెసరపప్పు వేసుకున్న తర్వాత దీంట్లోకి వన్ థర్డ్ వరకు శనగపప్పుని వేసుకోవాలండి. ఇక్కడ నేను శనగపప్పు కేవలం కలర్ కోసం మాత్రమే వేసుకున్నానండి, మీరు ఇది ఆప్షనల్గా కూడా తీసుకోవచ్చు. ఇలా వీటన్నిటిని వేసుకొని మనం దీన్ని త్రీ టు ఫోర్ టైమ్స్ వరకు వాష్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి మనం వాటర్ని వేసుకొని ఒక సెవెన్ అవర్స్ వరకు మనం దీన్ని బాగా సోక్ చేసుకోవాలి. సెవెన్ అవర్స్ నానబెట్టిన తర్వాత దీంట్లో మనము మిక్సీ జార్లోనైనా లేదా గ్రైండర్లోనైనా వేసుకొని మనం బ్యాటర్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదండి, నాకు సెవెన్ అవర్స్ తర్వాత ఇది బాగా నానిపోయింది. నేను దీన్ని ఇలా గ్రైండర్లో వేసుకొని బ్యాటర్ని ప్రిపేర్ చేసుకుంటున్నాను. మీరైతే మిక్సీ జార్లో కూడా వేసుకోవచ్చు. ఇలా బ్యాటర్ని మనము ఒక దాంట్లోకి తీసుకోవాలండి. ఇది వన్ డే తర్వాత మనకి క్వాంటిటీ అనేది డబల్ అవుతుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా మనకి క్వాంటిటీ అనేది ఎక్కువగా వస్తుంది. ఇప్పుడు మనము దీంట్లో నుంచి మనకి ఎంత కావాలో అంత ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇలా సపరేట్గా ఒక బౌల్లోకి తీసుకొని దీంట్లో మనము రుచికి సరిపడంత ఉప్పుని వేసుకోవాలి. మనం దేన్నైతే సపరేట్గా తీస్తున్నామో ఉప్పు దాంట్లో మాత్రమే వేసుకోవాలండి. ఇలా మనము ఉప్పుని వేసుకున్న తర్వాత మనము స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకోవాలి. ఇక్కడ నేను ఇనుప పెనం వాడుతున్నానండి. ఇనుప పెనం వాడే వాళ్ళు ఏంటంటే మనం పెనంని బాగా వేడి చేసుకోవాలి. ఇలా వేడి చేసుకున్న తర్వాత కొద్దిగా నూనె వేసుకొని మనం ఇది అట్లా రబ్ చేసుకోవాలి. ఇలా రబ్ చేసుకున్న తర్వాత మనము దోశని వేసుకోవాలి. మీకు దోశ క్రిస్పీగా కావాలి అనుకుంటే లో ఫ్లేమ్ పెట్టుకొని కాల్చుకోవాలి. లేదు మనకి పల్చగా కావాలి అనుకుంటే మీడియం ఫ్లేమ్ పెట్టుకొని దోశని వేసుకోవాలి. ఇలా దోశ వన్ సైడ్ కాలిన తర్వాత దీనికి మనం ఆయిల్ని వేసుకోవాలండి. ఆయిల్ని వేసుకొని మనం దోశ అంతా కూడా బాగా స్ప్రెడ్ చేసుకోవాలి.
ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత దీన్ని మనము ఇంకో సైడ్ కూడా కాల్చుకోవాలి. ఇక్కడ వీడియోలో చూస్తున్నారు కదా, మనము ఈ విధంగా దోశ అనేది వేసుకోవాలి. ఇప్పుడు మనము ఇంకో సైడ్ కూడా కాల్చుకోవాలి. ఇలా మనము రెండు వైపులు కూడా బాగా కాల్చుకోవాలి. లేదు మీకు వన్ సైడే కాల్చుకోవాలంటే కూడా మీరు వన్ సైడ్ బాగా కాల్చుకోవచ్చండి. ఇలా మనము చేసుకున్న తర్వాత దీన్ని మనము స్టవ్ ఆఫ్ చేసుకోవాలి, సర్వ్ చేసుకోవడమే అంతే. ఎంతో రుచికరమైనది, అలాగే ఎన్నో పోషకాలు ఉన్న మిల్లెట్ దోశ రెడీ అయిపోయిందండి.
ఎంతో రుచికరమైన హెల్దీ బ్రేక్ఫాస్ట్ రెడీ అయిపోయింది. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి కమెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకా మా ఛానల్లో ఏదైనా కొత్త వంటకం కావాలంటే ప్లీజ్ కామెంట్ అండి. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. గంట కొట్ట మర్చిపోకండి. Bye bye.